And I do not want anyone to fudge the figures. నెంబర్లు తప్పు తప్పు చేయొద్దమ్మా. మీ హెచ్బి ఎంత ఉందో సరిగా చూడండి. ఆర్ఎల్స్ నిజంగా మాల్ నరిష్డ్ ఉంటే మాల్ నరిష్డ్ అని చెప్పండి, నాకేం ప్రాబ్లం లేదు. ఓకే, సో శామ్ మ్యామ్ ప్రాపర్గా చెక్ చేయండి. Mid arm circumference, weight, height అదంతా చూస్తాం కదా, ఆ గ్రోత్ చార్ట్. సో కోర్ వర్క్ చేయవలసింది ఉంది మనం. అది just to please your head office, to please district collector, don't show any figures please. తక్కువ వచ్చినా నాకేం పర్లేదు, I will give you six months eight months time, but improvement మెల్లగా గ్రాడ్యువల్గా చూపించాలి. నేను ఏదో లాస్ట్ ఈ మండలంలో ఈ ప్రాజెక్ట్లో ఎక్కువ మంది శామ్ ఉన్నారు, ఎక్కువ మంది మ్యా మ్యామ్ ఉన్నారు, ఓకే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ఆ ప్రాజెక్ట్ నేను తిట్టడం అట్లా ఉండదు. ఒక్కొక్క మండలం ఒక్కొక్క ప్రాజెక్ట్ ఒక్కొక్క యూనిక్ ఛాలెంజెస్ ఉంటాయి. కొన్ని ఫార్ ఆఫ్ మండల్స్ ఉంటాయి, ఇంటీరియర్ మండల్స్ అక్కడ ఎక్కువ ఉండొచ్చు. బట్ ప్రాపర్గా అసెస్ చేయటం, ప్రాపర్గా వాళ్ళని పిల్లల్ని మనం ముందు గుర్తించడం. It is not link to social status. బాగా రిచ్ కిడ్స్ ఉన్న వాళ్ళు కూడా they must be malnourished. So మనం సరిగా అసెస్ చేయకపోతే we will be missing out on many children. వాళ్ళు లైఫ్ లాంగ్ సఫర్ అవుతారు. ఓకే, మనం ఆ G six months to six years అనేది వెరీ క్రిటికల్. సో అంతలోపు మనము వాళ్ళని సరిగ్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ కేటగిరీలో వాళ్ళని పెట్టకపోతే we'll be doing great injustice to the society, to the children. Okay, so వీళ్ళకి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, what ever మనకి thirty six months to seventy two months అంటే సిక్స్ ఇయర్స్ వరకు, అంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ అదే మన ఈ hot cooked mid day meal for children aged three to six, yes yes mid day meal hot cooked ఇస్తున్నాము.
Three to six preschool children.
అవి ప్రాపర్గా ఇస్తున్నామా, రోజు అదే వండి పెడుతున్నామా అనేది ఒకసారి ప్రాపర్గా చూసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్కి టీహెచ్ఆర్ కిట్స్ ఇస్తున్నాం కదా
ఇస్తున్నాం.
monthly, okay that is fine.